ఎన్నిక జరిగింది. చైర్మన్ గా ఆనంద్ గౌడ్ గారు, వైస్ చైర్మన్ గా షబ్బీర్ అహ్మద్ గారు ఎన్నికయ్యిండ్రు. చైర్మన్ కు మా పార్టీ తరఫున ఏకగ్రీవంగా ఒకరే అభ్యర్థి ఉండే, వారిని ప్రపోజ్ చేసినాం. వైస్ చైర్మన్ కు మా పార్టీలోనే ఇంకొక ముగ్గురు అభ్యర్థులు ఆశపడ్డారు. అందరు కౌన్సిలర్లను కూర్చోబెట్టుకొని అందరి అభిప్రాయాలు తీసుకొని ఏకగ్రీవంగా షబ్బీర్ అహ్మద్ గారి పేరును ప్రపోజ్ చేయడం జరిగింది. గత 4 సంవత్సరాల్లో మున్సిపాలిటీలో సరైన చర్చ గాని సరైన అభివృద్ధి గాని జరగలే. కౌన్సిల్ ఉన్నదే పట్టణంలోని సమస్యల గురించి అన్ని పక్షాలు చర్చ జరిపి దానికి సమాధానం వెతికి ఎక్కడ నిధులు అవసరమో అక్కడ సమన్వయంతో ఆ నిధులను కేటాయించుకొని ఖర్చు చేసుకోవాలి. అందుకే మనము ఎంపీలున్నా, ఎమ్మెల్యేలున్నా, మంత్రులున్నా మున్సిపాలిటీలను ఏర్పాటు చేసుకున్నాం. ఇప్పుడు ఈ రోజు నుంచి ప్రజాస్వామ్యబద్ధంగా మున్సిపల్ కౌన్సిల్లో మహబూబ్ నగర్ గురించే చర్చ జరుగుతుంది, పట్టణం గురించే చర్చ జరుగుతుంది. పట్టణ ప్రజల యొక్క సమస్యల గురించి, వార్డులో సమస్యల గురించి చర్చ జరుగుతుంది. మనం ఎన్నుకున్న చైర్మన్ గారు చాలా అనుభవజ్ఞుడు, పట్టణ సమస్యల గురించి పూర్తిగా అవగాహన ఉన్నవాడు. గత 2-3 పర్యాయాలు మెంబర్గా పనిచేసిన అనుభవం వారికి ఉంది. వారు ఖచ్చితంగా మహబూబ్ నగర్ పట్టణ ప్రజలు మెచ్చే విధంగా ప్రజలు, కౌన్సిలర్లు వారికి ఇచ్చిన బాధ్యతను నిష్పక్షపాతంగా ప్రజా సంక్షేమం కోరి ఆ బాధ్యతలు నిర్వహిస్తారని చెప్పి మేమందరం కూడా నమ్ముతున్నాం. అలాగే వైస్ చైర్మన్ గా ఎన్నికైన షబ్బీర్ అహ్మద్ గారు సీనియర్ కౌన్సిలర్, 3 సార్లు ఎన్నికైనరు. వారికి కూడా అనుభవం ఉంది, పరిపాలన అనుభవం ఉంది, ప్రజా సమస్యల పట్ల స్పష్టమైన అనుభవం ఉంది. అందుకే వారు మా పార్టీ సమ్మతితోటి, కౌన్సిలర్లందరి సమ్మతితోటి వైస్ చైర్మన్ అభ్యర్థిగా నిలిచి గెలిచారు. నేను ఈరోజు మా చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, అలాగే మహబూబ్ నగర్ పట్టణాన్ని ఒక కొత్త దిశలోకి తీసుకొచ్చిన మా అందరు కౌన్సిలర్లందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. మార్పు కావాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఆ ప్రజల అభీష్టం మేరకు ఆ మార్పు కోసం రకరకాల పార్టీల్లో ఉన్నవారు ఈరోజు కేవలం మహబూబ్ నగర్ ప్రజల కోసం, మహబూబ్ నగర్ అభివృద్ధి కోసం అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ జెండా కిందికి రావడం అనేది చాలా సంతోషకరమైన పరిణామం. పైన ముఖ్యమంత్రిగా మన పాలమూరు బిడ్డ రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఇక్కడ ఎమ్మెల్యేగా నేనున్నా. ఖచ్చితంగా మహబూబ్ నగర్ పట్టణానికి మేమందరం కలిసి ఒక టీం లాగా పనిచేసి చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, కౌన్సిలర్స్ అతి ఎక్కువ నిధులు మహబూబ్ నగర్ పట్టణానికి తీసుకురావాలని కృషి చేస్తాం. ఇంత మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నిక జరిగినందుకు నేను బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లను కూడా అభినందిస్తా ఉన్నా. ఎటువంటి ఇబ్బందులు లేకుండా సాఫీగా చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నిక జరిగింది. దానికి వారు కూడా సహకరించిండ్రు. ఒక ప్రజాస్వామ్య పద్ధతిలో మళ్ళీ మహబూబ్ నగర్కు ప్రజాస్వామ్యం తిరిగి వచ్చింది అన్న చందంగా కౌన్సిల్ హాల్లో ఈరోజు చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నిక జరిగింది. అలాగే అడిషనల్ కలెక్టర్ గారికి, మున్సిపల్ చైర్మన్ గారికి, ఇక్కడ ఉన్న మున్సిపల్ సిబ్బందికి, అలాగే పోలీస్ సిబ్బందికి, బందోబస్తు ఏర్పాటు చేసిన పోలీస్ సిబ్బందికి అందరికీ కూడా ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.